ఈరోజు భారతీయ స్టేట్ బ్యాంక్ తరఫున పాత గడప మన వెంకట శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి యందు మేము అన్నదానం కోసం డిజిటల్ పేమెంట్స్ ద్వారా డబ్బులు పే చేయడం కోసం కియోస్క్ అనేది పెట్టడం జరిగింది. భక్తులు ఎవరైనా సరే అన్నదానానికి టీటీడీకి సంబంధించి చేయాలని అనుకుంటే ఈ కియోస్క్ మిషన్ ద్వారా వాళ్ళు యూపీఐ పేమెంట్స్ ద్వారా స్కాన్ చేసి పేమెంట్ చేయొచ్చు. ఇమ్మీడియట్గా వన్ రూపీ నుండి తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయల వరకు పే చేయొచ్చు. ఇమ్మీడియట్గా మనం పే చేసిన అమౌంట్కు రిసీట్ కూడా అందించడం జరుగుతుంది. ఇది మొట్టమొదటిసారిగా మన జిల్లా యందు స్టేట్ బ్యాంక్ తరఫున పెట్టడం జరిగింది. భక్తులందరూ తమ దర్శనం తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి పాతగడప దేవాలయం నందు టీటీడీకి అన్నదానం చేయదలుచుకున్న వాళ్ళు ఈ కియోస్క్ సదుపాయాన్ని ఉపయోగించవలసిందిగా కోరుకుంటున్నాం. మరొకసారి నమస్కారం.